చేస్తున్నారు. ఈరోజు అయితే మనకి గార్డెన్లోకి వచ్చాను. కూరకి ఏమి లేవు, బొబ్బర్లు అయితే చాలా వచ్చినాయి. హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. మీకు కనపడుతుందా? చూసారా, చాలా ఉన్నాయి, ఆకుల మధ్యలో ఉన్నాయి. ఈ రోజు అయితే మనకు కూరకు బొబ్బర్లు వండుకో పెద్ద పెద్ద కాయలే వచ్చినాయి ఫ్రెండ్స్. టేస్ట్ ఉంటుంది, మసాలా వేసుకుని వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది బొబ్బరి కూర అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతుంది. అసలు వర్షం కురుస్తూనే ఉంది, ఇదంతా మట్టి మట్టి అయిపోయింది మన గార్డెన్లో. చూసారా, పెద్ద పెద్ద కాయలు పోదాన్ని తల్లేసింది ఫ్రెండ్స్ ఈ కాయలకి. చూసారా, జాగ్రత్తగా కొయ్యకపోతే మనకు కనపడవు ఇవి, పాదుల్లో కలిసిపోయిన కాయలు కూడా. చూసారా, అయితే వచ్చిన ఒక బెండకాయ. చూసారు, పోదంతా అలా పాకేసింది, అసలు కనబడతలే. ఇంకా పిందెలు అయితే చాలా ఉన్నాయి, పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా కాయలు చాలా పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా 4 రోజులు పోతే బోలు కాయ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మరి ఉంటాను. ఇప్పుడు వరకు చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.